గురుగారు, అలానే ఈ మాల వచ్చేసి ఎన్ని రోజులు ఉంటుంది? అయ్యప్ప మాల వచ్చేసి 45, 43 డేస్ అని ఉంటుంది కదా! సో అట్లానే భవానీ మాల ఎన్ని రోజులు ఉంటుంది?
ఇది
అలానే ఎలాంటి నియమాలు పాటించాలంటే ఏం చెప్తారు?
వెరీ గుడ్. ఇది కూడా సేమ్ అయ్యప్ప స్వామి మాలలాగే మండల దీక్ష 41 రోజులు, అంటే 40 రోజులు పైన, తర్వాత 21 దినాలు, తర్వాత 11 రోజులు, ఇలా మన ఇష్టం 7 రోజులు వేసేవాళ్ళు కూడా ఉన్నారు మన వీలుని బట్టి.
ఓకే. ఓకే.
ఎందువలన ఇన్ని రోజులు డిఫరెన్స్ అంటే, మాల అంటే ఇంట్లో పీఠం పెడతాం కదా, పీఠం పెట్టిన తర్వాత రోజు కూడా కలసం పెడతాము, 2 పూటలా చేయాలి పూజ. అసలు యాక్చువల్గా 3 పూటలు మధ్యాహ్నం కూడా చేయాలి. అందుకని మరి అప్పుడు ఉద్యోగాలు కుదరవు కదా, 3 పూట్ల పూజల దగ్గర కూర్చుంటే ఆఫీస్కి ఎప్పుడు వెళ్తాడు?
ఓకే.
అందుకని పగలు పొద్దున్న సాయంత్రం చేసుకుంటారు. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ పొరిమేరలు దాటకూడదు, ఊర్లు దాటి వెళ్ళిపోకూడదు, వేరే వేరే ఊర్లు, జోళ్ళు వేసుకోకూడదు.
ఓకే. జోళ్ళు కూడా వేసుకోరు కదా మామూలుగా.
పంచ వేసుకోవాలి, ఎర్రని కండువా ఇలాగ వేసుకోవాలి, ఎర్ర వస్త్రాలు వేసుకోవాలి, రోజు తలంటి స్నానం చేయాలి. నియమాలు వచ్చేసరికి ప్రతిరోజు సూర్యుడి కంటే ముందు నిద్ర లేవాలి, Early morning తలంటి స్నానం చేయాలి 2.
ఓకే. Early morning.
మూడోది ఎర్రని మాల వేసుకోవాలి, దాన్నే పిండుకొని మళ్ళీ ఆరేసుకొని 2 వస్త్రాలు పెట్టుకొని మళ్ళీ వేసుకోవాలి.
ఓకే.
సింపుల్ లైఫ్ లీడ్ చేయాలి. సత్వగుణం, కోపం పడకూడదు. అందరినీ భవానీ భవానీ అని పిలవాలి. అంటే వీళ్ళు ఏం చేస్తారు, భవానీ భవానీ అని పిలుస్తారు, మళ్ళీ కోప్పడిపోతూ ఉంటారు కొంతమంది.
అవును గురుగారు.
అలా చేయకూడదు. అమ్మవారి సాక్షాత్ నువ్వు భవానీ అని పిలిచావంటే సాక్షాత్ అమ్మవారితో నేను మాట్లాడుతున్నానని ఒళ్ళు దగ్గరెట్టుకొని మనం ఉండాలి.
ఓకే.
భవానీ అని అమ్మవారిని అందరిలోనూ భవానీని చూడాలి. తర్వాత ఒంటిపూట భోజనం చేయాలి.
ఒంటిపూట భోజనం.
టిఫిన్ కొద్దిగా తినాలా, భోజనం కూడా కొద్దిగా తినాలి, ఎక్కువ ఎక్కువ తినకూడదు. సాయంత్రాలు కూడా తక్కువే తినాలి టిఫిన్. వీళ్ళు ఏం చేస్తున్నారు, అయ్యప్ప స్వామిలో మాలలో కానీ భవానీ మాలలో కానీ నేను అబ్జర్వ్ చేశాను. అందువలన వీళ్ళంతా ఎక్కువ ఎక్కువ వెరైటీలు వేయించుకొని టిఫిన్లు వెరైటీలు తినేస్తున్నారు. మధ్యాహ్నం కూడా చాలా ఎక్కువ ఫుడ్ తింటున్నారు, తినకూడదు. సాయంత్రాలు కూడా రకరకాల వెరైటీస్ తినేస్తున్నారు. ఎందువలన సాయిబాబా మాల, ఈ అయ్యప్ప మాల వీళ్ళంతా కూడా ఎందుకనంటే సరదాగా మంచిగా సన్నగా అవరా బాబు ఈ 41 రోజు అంటే వీళ్ళు చక్కగా బ్రహ్మాండంగా లావు అయిపోతున్నారు.
అవును గురుగారు. <chuckles>
తినడం తప్పు కాదు, కానీ తినడం వల్ల మన వివేకం కోల్పోతాం, భక్తి కాన్సన్ట్రేషన్ రాదు. కాబట్టి అహంకారాన్ని పక్కన పెట్టేయాల, ఇవన్నీ కూడా చేసుకోవాలా అభ్యాసం వల్ల.
ఓకే.
ఇప్పుడు ఇతర భక్తులు భజన కని పిలుస్తాం మనం.
అవును. అవును గురుగారు.
భజన కని పిలిచినప్పుడు నువ్వు భజన ఎన్నింటికి స్టార్ట్ చేయాలా? 9 గంటలకో 8:30కు తొందరగా స్టార్ట్ చేసేసి లంచ్కి పాపం ముసలోళ్ళు వస్తారు, ఆడోళ్ళు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, కుంటోళ్ళు వస్తారు, గుడ్డోళ్ళు వస్తారు. అందరూ వచ్చినప్పుడు నువ్వు చేసే నీకు వచ్చిన ప్రతి వాడు ఇప్పుడు మైక్ ముందు మనకు రాగానే ఇంకా ఉపన్యాసాలు చెబుతా కూర్చుంటా ఉంటారు చాలామంది.
అవును.
ఎక్కడ స్టాప్ చేయాలో తెలియదు. అలా వీళ్ళకి ఎప్పుడైతే భజనలు చేస్తున్నారో నేను పాడతా నేను పాడతా అని 3 గంటల దాకా పాడితే మరి పాపం చిన్నపిల్లలకి ఆకలి, ఆడవాళ్ళకి ఆకలి, ముసలి వాళ్ళ షుగర్ పేషెంట్లు ఉంటారు ఆకలి. ఫస్ట్ అప్పుడు ఎవరికి పెట్టాలి అన్నం తినమని? వచ్చిన గెస్ట్లకు పెట్టాలా, వచ్చిన భక్తులకు పెట్టాలా.
వచ్చిన గెస్ట్‌లకి.
మరి భవానీ మాలేసిన వాళ్ళు ఎందుకు తింటున్నారు? అయ్యప్ప స్వామి మాలేసిన వాళ్ళు ఎందుకు తింటున్నారు? ఎవ్వరు పెట్టినా సరే ఫస్ట్ వీళ్ళు తింటున్నారు. దానికి ఒక అబద్ధం చెప్తున్నారు. ఏమని?
అవును గురువుగారు. నేను కూడా చూసాను. ఒక చోట వెళ్ళిన చోట అంతా అది 3కి 2:30 ఆ టైం అయింది.
అవును అవును అవుతుంది, ఆ టైమే అవుద్ది.
ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళంటే ఉండగలుగుతారు.
అవును, ముసలోళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళు పాపం చిన్నపిల్లలు, రోగిష్టులు, షుగర్ పేషెంట్లు ఉండలేరు.
కొంచెం ముసలోళ్ళు, పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు ఉండలేరు. నిజంగా ఇది చాలా మంచి పాయింట్ చెప్తున్నారు.
అందుకనే చెప్తున్నా. అందుకని వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. ఏమని? ఫస్ట్ మేము తినేయాలా, స్వాములం మేము, అమ్మ డ్రెస్ వేసేసుకున్నంత మాత్రాన అయ్యప్పలు అయిపోతారా వీళ్ళు? డ్రెస్సులు వేసేసుకున్నంత మాత్రాన భవానీలు అయిపోతారా?
లేదు గురుగారు. లేదు.
చచ్చిపోయిన వాళ్ళని బతికిచ్చేస్తారా?
హ్మ్.
తర్వాత లీలాలు చేసేస్తారా?
హ్మ్.
నువ్వు అమ్మవారు అయిపోయినట్టు రెచ్చిపోకూడదు. కొంతమంది గురు భవానీలు, కొంతమంది గురు స్వాములు కూడా అహంకారంతో చాలా మాట్లాడతారన్నమాట.
అవునవును.
వాళ్ళు చేయాల ఆర్డర్లు, మొనార్క్గా ప్రవర్తించడం.
చెప్పిందే చేయాలి.
అక్కడ చాలామంది చాలా 5వ క్లాస్ కూడా చదవని వాళ్ళు కూడా ఉంటారన్నమాట ఇందులో గురు భవానీలుగా ఉన్నవాళ్ళు.
ఓకే.
వాళ్ళు పండితులు అయిపోతారా డ్రెస్సెస్ వేసినంత మాత్రాన, చెప్పినంత మాత్రాన? కార్లేరు ఎన్నటికీ కూడా. మనము అహంకారంతో ఉండకూడదు, సింపుల్గా ఉండాలా.
అట్లా
చక్కగా వాళ్ళకి వచ్చిన అతిథులు వాళ్ళు దేవుళ్ళు. అతిథి దేవో భవా, ఆచార్య దేవో భవా అన్నారు.
హ్మ్.
ఆచార్యుడంటే గురుస్థానం భగవంతుడిస్తాడు. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి మొత్తం అందరి మతాల గురువులు వచ్చి సాక్షాత్ సరస్వతీదేవి కూడా వచ్చి ఒప్పుకొని నువ్వు గురువు నాయనా, నువ్వు సర్వజ్ఞ పీఠాన్ని ఎక్కువ, నువ్వు జగద్గురువి అని ఇచ్చారు. అంతేగాని నాకు నేను జగద్గురువుని, నేను సద్గురువుని, సిద్ధగురువుని అని పెట్టేసుకుంటున్నారు ఇప్పుడు అంత జనాలు.
అవును.
అలా పెట్టుకుంటే కుదరదు.
అవును గురువుగారు.
అలాగే ఆ గురుస్థానం డిసైడ్ చేసేది భగవంతుడు. కాబట్టి దానికి చదువు కావాలా, నువ్వు ఉపాధ్యాయ వృత్తిలో ఉండాలా. ఉపాధ్యాయుని నిత్య జీవితమే ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ నువ్వు ఎంతసేపు కూడా పిల్లలతో చదువు చెప్తూ జ్ఞానం చెప్తూ ఉండాలి. కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా ఏం చేయాలంటే, పాపం నేను చెప్పేదానికి బాధపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
వచ్చిన ముసలాళ్ళని, షుగర్ పేషెంట్లని, చిన్నపిల్లల్ని వాళ్ళు పెట్టి తర్వాత మనము అని వాళ్ళు తినాలి. అంటే 5 గంటలకు తింటారో 4 గంటలకు తింటారో వాళ్ళ ఇష్టం.
ఓకే. అసలుకైతే ఫస్ట్ గురువులే తినాలని రూలయితే లేదంటారు.
నో రోల్.
నిజంగా అసలు లేదంటారా?
వాళ్ళ గురువులు తింటే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు.
ఓకే. నిజంగా అలా లేదంటారా?
లేదు, నిజమే చెప్తాను నేను, అథర్వణ వేద పండితుణ్ణి.
ఓకే. మరి చాలా చోట్ల ఎందుకని? పెద్ద పెద్ద గురువులే ఉంటారు గదా!
వాళ్ళ పెద్ద పెద్ద అసలు గురువు ఎవడు? గురువు అంటే ఎవడు? గురువు అంటే జ్ఞానాన్ని డ్రెస్ వేసేసుకుని, పంతులు డ్రెస్ పిలకెట్టేసుకుని, బొట్లెట్టేసుకుని పెట్టుకుంటే గురువు అని అంటే తప్పు.
గురువు అంటే ఎవడు? అజ్ఞానాన్ని తొలగించేవాడు, సాక్షాత్ పరమేశ్వరుడు. గురు దత్తాత్రేయుడు ఒక్కడే, శ్రీకృష్ణుడు ఒక్కడే జగద్గురువు, రాఘవేంద్రుడు ఒక్కడే జగద్గురువు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక్కడే గురువు. ఎవరిని పడితే వాళ్ళని పంతుళ్ళు అనండి, గుళ్ళో పూజలు చేసే వాళ్ళని పంతుళ్ళు అనండి. ఈ భవానీ మాలలు వేసేటటువంటి వాళ్ళని గురు భవానీ కాదు, వాళ్ళు పెట్టుకున్నారు గురువు గారిని గౌరవం కొద్దీ. నువ్వేం చదివావు, వేదాలు ఎన్ని చదివావు, శాస్త్రాలు ఎన్ని చదివావు, అప్పచెప్పించుకోవడానికి వచ్చేస్తాను నేను. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు గురువు అన్నవాడు ఎలా ఉండాలా? శిష్యుల మీద ప్రేమ ఉండాలా, శిష్యుల్ని దండించాలా, ఆజ్ఞాపించాలా, వాళ్ళకి మంచి కోరుకోవాలా, వాళ్ళ దగ్గర డబ్బులు లూటీ చేయడం కాదు. ప్రతి చోట ఈ వ్యవస్థలో అయ్యప్ప మాల వ్యవస్థ అయినా, గురుభవాని ఇదైనా సరే, భవానీ దీక్షలైనా, ఎక్కడైనా దేవాలయాల్లో చేసేవాళ్ళైనా ఎవరైనా సరే, ఇవన్నీ భక్తులుంటేనే దేవుడు. వాళ్ళు భక్తులు వచ్చి డబ్బులు ఇస్తేనే మీకు డబ్బులు వచ్చేది. సో చాలా సింపుల్గా ఉండాలి. ఫస్ట్ ఆఖరణ తినాల గురుభవాని అన్నవాడు, అయ్యప్ప అన్నవాడు కూడా ఆఖర మాల చేసిన ఆఖరణ తినాల. ముందు భక్తులు తినాలా, తర్వాత చిన్నపిల్లలు వాళ్ళందరూ తినాలా, తర్వాత అమాయకులైనటువంటి మాలలు వేసుకుంటారు కదా గురుభవాని కింద, వాళ్ళు తినాలా, ఆఖరణ గురుభవాని తినాలా, గురువు అయ్యప్ప గురువు తినాలా.
ఓకే. అవును గురుగారు. అవును. ఓకే.
అది శాస్త్రం. అధర్వణ మీద పండితుడిగా నేను చెప్తున్నాను. This is ఎవరికైనా అబ్జెక్షన్లు ఉంటే నా ఫోన్ నెంబరు డైరెక్ట్ వాళ్ళు చేయొచ్చు.